దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము మే నాలుగు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి ప్రభువా. స్తుతులలో ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. స్తుతులు. కనికరము గల దేవుడు నీకే స్తోత్రం. కరుణా సంపన్నుడైన దేవుడు నీకే స్తోత్రం. నా నీతికి ఆధారమగు దేవా నీకే స్తోత్రం. ప్రతీకారము చేయు దేవా నీకే స్తోత్రం. నీతి యథార్థ గల దేవా నీకే స్తోత్రం. సైన్యములకు అధిపతియగు దేవా నీకే స్తోత్రం. నా దేవా నా దేవా నీకే స్తోత్రం. నన్ను కనిన దేవా నీకే స్తోత్రం. చూచుచున్న దేవా నీకే స్తోత్రం. బేతేలు నందున్న దేవా నీకే స్తోత్రం. సమస్త శరీరాత్మలకు దేవుడివైన దేవా నీకే స్తోత్రం. నిరంతరము స్తుతింపబడుచున్న దేవా నీకే స్తోత్రం. మరుగైయున్న మర్మములను బయలుపరచు దేవా నీకే స్తోత్రం. దేవతలకు దేవా నీకే స్తోత్రం. రాజువైన దేవా నీకే స్తోత్రం. మహాదేవుడును నా రక్షకుడునై ఉన్నవాడా నీకే స్తోత్రం. ఐశ్వర్యము గల దేవుడు నీకే స్తోత్రం. ప్రతి అవసరము తీర్చు దేవా నీకే స్తోత్రం. వృద్ధి కలగజేయు దేవా నీకే స్తోత్రం. జయము అనుగ్రహించు దేవా నీకే స్తోత్రం. సమాధానకర్తయగు దేవా నీకే స్తోత్రం. అన్యాయమును బట్టి ప్రతిదినము కోపబడు దేవా నీకే స్తోత్రం. రోషము గల దేవా నీకే స్తోత్రం. పాపములను పరిహరించు దేవా నీకే స్తోత్రం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవా నీకే స్తోత్రం. రక్షకుడగు దేవా నీకే స్తోత్రం. పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చినవాడా నీకే స్తోత్రం. ఆనంద సంతోషములు కలుగజేయువాడా నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్. వాగ్దానములు. అరణ్యము వృక్షవనమగును. అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును. ఆమేన్. అరణ్యము ఫలభరితమై భూమిగాను, ఫలభరితమైన భూమి వృక్షవనముగాను ఎంచబడును. ఆమేన్. నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. ఆమేన్. మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే. ఆమేన్. చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను. లోయల మధ్యను ఊటలను ఉబకజేసెదను. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసెదను. ఆమేన్. కుంటివాడు దుప్పివలె గంతులు వేయును, మూగవాని నాలుక పాడును. అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును. ఆమేన్. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఆమేన్.
యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలెను అగునట్లు చేయుచున్నాడు. ఆమేన్. పశువులారా భయపడకుడి, గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లను ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. ఆమేన్. యెహోవా స్వరము అరణ్యమును కదిలించును, యెహోవా కాదేషు అరణ్యమును కదిలించును. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు. పరిశుద్ధాత్మ బలము నా మీదకి వచ్చి ఉన్నది. నేను ఆత్మ బలము ద్వారా కాడిని విరగగొట్టుదును. ఆమేన్. దహించు ఆత్మ ద్వారా దేవుడు నా కట్లను, బంధకములను, చేతబడి శక్తులను దహించి వేయుచున్నాడు. ఆమేన్. క్రీస్తును మృతులలో నుండి లేపినవాడు నా యందు నివసించు తన ఆత్మ ద్వారా చావునకు లోనైన నా శరీరమును జీవింపచేయును. ఆమేన్. వైద్యుల వలన బాగుపడనవి, మంత్ర మందు మాత్రల వలన కుదుటపడని రోగములు ఆత్మ ద్వారా కుదుటపడును. ఆమేన్. ఆనాడు ఎండిన ఎముకలను లెక్కింప శక్యముగాని మహాసైన్యముగా చేసినవాడు నేడును అద్భుతము చేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆమేన్. నా విశ్వాసము ద్వారా దైవిక స్వస్థతను నేను పొందుకొనుచున్నాను. ఆమేన్. ప్రభువు నన్ను బలపరిచి నాకు సహాయము చేయును. ఆమేన్. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను శత్రువుల చేతిలో నుండి తప్పించుచున్నాడు. ఆమేన్. నా దేవునికి అసాధ్యమైనది లేదు. ఆమేన్. నా ప్రభువు పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనని అద్భుత క్రియలను చేయుచున్నాడు. ఆమేన్. ఆయా చికిత్సలకు అసాధ్యమైనవి నా దేవునికి సాధ్యము. ఆమేన్. నా బాధ, ప్రయాస, దాస్యమును కొట్టివేసి ఆయన నన్ను విశ్రమింపజేయుచున్నాడు. ఆమేన్. రెండవ రాజుల గ్రంథము తొమ్మిది పది అధ్యాయములు. తొమ్మిదవ అధ్యాయం. అంతటా ప్రవక్తయగు ఎలీషా ప్రవక్తల శిష్యులలో ఒకని పిలువనంపించి అతనితో ఇట్లనెను, నీవు నడుము బిగించుకుని ఈ తైలపు గిన్నె చేతపట్టుకుని రామోత్ గిలాదునకు పోయి అచట ప్రవేశించినప్పుడు నింషీకి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని అతనిని దర్శించి అతని సహోదరుల మధ్య నుండి అతనిని చాటుగా రప్పించి లోపలి గదిలోకి అతనిని పిలుచుకుని పోయి తైలపు గిన్నె తీసుకుని అతని తల మీద తైలము పోసి, నేను నిన్ను ఇశ్రాయేలు మీద పట్టాభిషిక్తునిగా చేసితినని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పి ఆలస్యము చేయక తలుపు తీసి పారిపోము. యవనుడైన ఆ ప్రవక్త పోవలనని బయలుదేరి రామోత్ గిలాదునకు వచ్చినప్పటికీ సైన్యాధిపతులు కూర్చుని ఉండిరి. అప్పుడు అతడు, అధిపతి, నీకొక సమాచారము తెచ్చితినని చెప్పగా యెహూ ఇందరిలో అది ఎవరిని గూర్చినదని అడగగా అతడు, అధిపతి, నిన్ను గూర్చినదే అనెను. అందుకు యెహూ లేచి ఇంటిలో ప్రవేశించెను. అప్పుడు ఆ యవనుడు అతని తల మీద తైలము పోసి అతనితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా జనులైన ఇశ్రాయేలు వారి మీద నేను నిన్ను పట్టాభిషిక్తునిగా చేయుచున్నాను. కాబట్టి నా సేవకులైన ప్రవక్తలను హతము చేసిన దానిని బట్టి, యెహోవా సేవకులందరినీ హతము చేసిన దానిని బట్టి యెజెబెలునకు ప్రతీకారము చేయునట్లు నీవు నీ యజమానుడైన అహాబు సంతతి వారిని హతము చేయుము. అహాబు సంతతి వారందరూ నశింతురు. అల్పులలోనేమి ఘనులలోనేమి అహాబు సంతతిలో ఏ పురుషుడును ఉండకుండా అందరినీ నిర్మూలము చేయుము. నెబాతు కుమారుడైన యరొబాము కుటుంబీకులను, అహీయా కుమారుడైన బయెషా కుటుంబీకులను నేను అప్పగించినట్లు అహాబు కుటుంబీకులను నేను అప్పగించుదును. యెజెబెలు పాతిపెట్టబడక యెజ్రెయేలు భూభాగమందు కుక్కల చేత తినివేయబడును. ఆ యవనుడు ఈ మాటలు చెప్పి తలుపు తీసి పారిపోయెను. యెహూ బయలుదేరి తన యజమానుని సేవకుల యొద్దకు రాగా ఒకడు, ఏమి సంభవించినది? ఆ వెర్రివాడు నీ యొద్దకు వచ్చిన హేతువేమని అతనిని అడుగగా, అతడు వానిని వాని మాటలు మీరు ఎరిగి ఉన్నారని చెప్పెను. కాబట్టి వారు అదంతయు వట్టిది, జరిగిన దానిని మాకు తెలియజెప్పుమనగా అతడు ఇట్లనెను, నేను నిన్ను ఇశ్రాయేలు మీద పట్టాభిషిక్తునిగా చేయుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతడు నాతో చెప్పెను. అంతట వారు అతివేగముగా తమ తమ వస్త్రములను పట్టుకుని మెట్ల మీద అతని క్రింద పరిచి బాకా ఊదించి యెహూ రాజై ఉన్నాడని చాటించిరి. ఈ ప్రకారము నింషీకి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ యెహోరాము మీద కుట్ర చేసెను. అప్పుడు యెహోరామును ఇశ్రాయేలీయుల వారందరూ సిరియా రాజైన హజాయేలును ఎదిరించుటకై రామోత్ గిలాదు దగ్గర కావలి ఉండిరి. అయితే యెహోరాము సిరియా రాజైన హజాయేలుతో యుద్ధము చేయుచుండగా సిరియనుల వలన తాను పొందిన గాయములను బాగు చేసుకొనుటకై యెజ్రెయేలు ఊరికి తిరిగి వచ్చి ఉండెను. అంతట యెహూ, నీ నీకు అనుకూలమైతే ఈ సంగతి తెలియబడకుండునట్లు ఈ పట్టణములో నుండి ఎవనినైనను యెజ్రెయేలు ఊరికి తప్పించుకొని పోనీయకుమని ఆజ్ఞ ఇచ్చి రథము ఎక్కి యెజ్రెయేలు ఊరిలో యెహోరాము మంచము పట్టియుండగా అచ్చటికి పోయెను. మరియు యూదారాజైన అహజ్యా యెహోరామును దర్శించుటకై అచ్చటికి వచ్చి ఉండెను. యెజ్రెయేలు గోపురము మీద కావలివాడు నిలిచియుండి యెహూతో కలిసి వచ్చుచున్న సైన్యమును చూచి, సైన్యమొకటి నాకు కనబడుచున్నదని తెలియజెప్పగా యెహోరాము ఒక రౌతును పిలిచి వారిని ఎదుర్కొనబోయి సమాధానముగా వచ్చుచున్నారా అని అడుగమని చెప్పి పంపుమని వానితో సెలవిచ్చెను. కాబట్టి ఒకడు గుర్రం ఎక్కిపోయి అతనిని ఎదుర్కొని సమాధానముగా వచ్చుచున్నారా అని అడుగమని రాజు నన్ను పంపెననగా యెహూ సమాధానముతో నీకేమి పని, నీవు నా వెనుకకు తిరిగి రమ్మని వానితో చెప్పగా ఆ కావలివాడు పంపబడిన వాడు వారిని కలుసుకొనెను గాని తిరిగి రాక నిలిచెనని సమాచారం తెలిపెను. రాజు రెండవ రౌతును పంపగా వాడు వారి యొద్దకు వచ్చి సమాధానముగా వచ్చుచున్నారా అని అడగమని రాజు నన్ను పంపెననగా యెహూ సమాధానముతో నీకేమి పని, నా వెనుకకు తిరిగి రమ్మని వానితో చెప్పెను. అప్పుడు కావలివాడు వీడును వారిని కలుసుకొని తిరిగి రాక నిలిచెను. మరియు అతడు వెర్రి తోలడము తోలుచున్నాడు గనుక అది నింషీ కుమారుడైన యెహూ తోలడము వలెనే ఉన్నదనెను. రథము సిద్ధము చేయమని యెహోరాము సెలవీయగా వారు అతని రథము సిద్ధము చేసిరి. అప్పుడు ఇశ్రాయేలు రాజైన యెహోరామును యూదా రాజైన అహజ్యాయును తమ తమ రథములనెక్కి యెహూను కలియబోయి యెజ్రెయేలీయుడైన నాబోతు భూభాగమందు అతనిని ఎదుర్కొనిరి. అంతట యెహోరాము యెహూను చూచి, యెహూ సమాధానమా అని అడుగగా, యెహూ, నీ తల్లి అయిన యెజెబెలు జారత్వములను చిల్లంగితనములను ఇంత అపరిమితమై ఉండగా సమాధానం ఎక్కడి నుండి వచ్చుననెను. యెహోరాము రథము త్రిప్పి అహజ్యా ద్రోహము జరుగుచున్నదని అహజ్యాతో చెప్పి పారిపోయెను. అప్పుడు యెహూ తన బలము కొలది విల్లు ఎక్కుపెట్టి యెహోరామును భుజముల మధ్య కొట్టగా బాణం అతని గుండె గుండా దూసిపోయి దూసిపోయెను గనుక అతడు తన రథమునందే ఒరిగెను. కాగా యెహూ తన అధిపతి అయిన బిద్కరును పిలిచి ఇట్లనెను, అతని ఎత్తి యెజ్రెయేలీయుడైన నాబోతు భూభాగమునందు పడవేయుము. మనమిద్దరము అతని తండ్రి అయిన అహాబు వెనుక గుర్రములెక్కి వచ్చినప్పుడు యెహోవా అతని మీద ఈ శిక్ష మోపిన సంగతి జ్ఞాపకం చేసుకొనుము. అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నిశ్చయముగా నాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమున నేను చూచితిని గనుక ఈ భూభాగమునందు నేను దానికి ప్రతీకారము చేయుదును, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నీవు యెహోవా మాట చొప్పున అతని ఎత్తి ఈ భూభాగమందు పడవేయుము అనెను. యూదా రాజైన అహజ్యా జరిగిన దాన్ని చూచి వనములోని నగరి మార్గముగా పారిపోయెను. అయినను యెహూ అతని తరిమి రథమునందు అతని హతము చేయుడని ఆజ్ఞ ఇచ్చెను గనుక వారు ఇబ్లెయాము దగ్గరనున్న గూరునకు పోవు మార్గమందు అతని కొట్టగా అతడు మెగిద్దోకు పారిపోయి అచ్చట మరణమాయెను. అప్పుడు అతని సేవకులు అతనిని రథము మీద వేసి యెరూషలేమునకు తీసుకొని పోయి దావీదు పురమందు అతని పితరుల సమాధిలో అతని పాతిపెట్టిరి. అహజ్యా అహాబు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో పదకొండవ సంవత్సరమందు యూదాను ఏలనారంభించెను. యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకుని శిరోభూషణములు ధరించుకుని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండగా యెహూ గుమ్మము ద్వారా ప్రవేశించెను. ఆమె అతనిని చూచి, నీ యజమానుని చంపినవాడా, జిమ్రీ వంటి వాడా, నీవు సమాధానముగా వచ్చుచున్నావా అని అడగగా అతడు తల ఎత్తి కిటికీ తట్టు చూచి, నా పక్షమందున్న వారెవరని అడుగగా ఇద్దరు ముగ్గురు పరిచారకులు పైనుండి తొంగి చూచిరి. దీనిని క్రింద పడద్రోయుడని అతడు చెప్పగా వారు దానిని క్రింద పడదోసినందున దాని రక్తంలో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను. అతడు లోపల ప్రవేశించి అన్నపానములు చేసిన తర్వాత, ఆ శాపగ్రస్తురాలు రాజకుమార్తె గనుక మీరు వెళ్ళి దానిని కనుగొని పాతిపెట్టుడని ఆజ్ఞ ఇయ్యగా వారు దానిని పాతిపెట్టబోయిరి. అయితే దాని కపాలమును పాద పాదములను అరచేతులను తప్ప మరి ఏమీ కనబడలేదు. వారు తిరిగి వచ్చి అతనితో ఆ సంగతి తెలియజెప్పగా అతడు ఇట్లనెను, ఇది యెజెబెలని ఎవరునూ గుర్తుపట్టలేకుండా యెజ్రెయేలు భూభాగమందు కుక్కలు యెజెబెలు మాంసమును తినును. యెజెబెలు యొక్క కళేబరము యెజ్రెయేలు భూభాగమందున్న పెంటవలె నుండునని తన సేవకుడును తిష్బీయుడునగు ఏలీయా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను.
రెండవ రాజుల గ్రంథము పదియవ అధ్యాయము. షోమ్రోనులో అహాబునకు డెబ్బది మంది కుమారులుండిరి. యెహూ వెంటనే తాకీదులు వ్రాయించి షోమ్రోనులో ఉండు యెజ్రెయేలు అధిపతులకును పెద్దలకును అహాబు పిల్లలను పెంచిన వారికిని పంపి ఆజ్ఞ ఇచ్చినదేమనగా, మీ యజమానుని కుమారులు మీ యొద్దనున్నారు. మరియు మీకు రథములను గుర్రములను ప్రాకారములు గల పట్టణమును ఆయుధ సామాగ్రియును కలవు గదా. కాబట్టి ఈ తాకీదు మీకు ముట్టిన వెంటనే మీ యజమానుని కుమారులలో ఉత్తముడును తగినవాడునైన ఒకని కోరుకొని తన తండ్రి సింహాసనం మీద అతని ఆసీనునిగా చేసి మీ యజమానుని కుటుంబీకుల పక్షముగా యుద్ధమాడుడి. వారు ఇది విని బహు భయపడి, ఇద్దరు రాజులు అతని ముందర నిలవజాలకపోయిరే, మనమెట్లు నిలవగలమని అనుకుని కుటుంబపు అధికారము పట్టణపు అధికారియు పెద్దలను పిల్లలను పెంచిన వారును కూడి యెహూకు వర్తమానము పంపి, మేము నీ దాసులము, నీ సెలవు ప్రకారము సమస్తము జరిగించెదము, మేము ఎవనిని రాజుగా చేసుకొనము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాన్ని చేయమని తెలియజేసిరి. అప్పుడు అతడు రెండవ తాకీదు వ్రాయించి, మీరు నా పక్షము నుండి నా మాట వినుటకు ఒప్పుకొనిన యెడల మీ యజమానుని కుమారుల తలలను తీసుకొని రేపు ఈ వేళకు యెజ్రెయేలునకు నా యొద్దకు రండని ఆజ్ఞ ఇచ్చెను. డెబ్బది మంది రాజకుమారులను వారి వారిని పెంచిన పట్టణపు పెద్దల యొద్ద ఉండిరి. కావున ఆ తాకీదు తమకు ముట్టినప్పుడు వారు డెబ్బది మంది రాజకుమారులను పట్టుకొని చంపి వారి తలలను గంపలలో పెట్టి యెజ్రెయేలులోనున్న అతని యొద్దకు పంపిరి. దూత అతని యొద్దకు వచ్చి రాజకుమారుల తలలు వచ్చినవని చెప్పగా అతడు ఉదయం వరకు ద్వారం బయట స్థలమందు వాటిని రెండు కుప్పలుగా వేయించుడనెను. ఉదయం అయినప్పుడు అతడు బయటికి వచ్చి నిలిచి జనులందరినీ చూచి, మీరు నిర్దోషులు, నేను నా యజమానుని మీద కుట్ర చేసి అతని చంపితిని. అయితే వీరందరినీ ఎవరు చంపిరి? అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియు నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలీయా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చెనని చెప్పెను. ఈ ప్రకారము యెహూ యెజ్రెయేలులో అహాబు కుటుంబీకులనందరినీ, అతని సంబంధులగు గొప్పవారినందరినీ, అతని బంధువులనందరినీ, అతడు నియమించిన యాజకులను హతము చేసెను. అతనికి ఒకనినైనను ఉండనీయలేదు. అప్పుడు అతడు లేచి ప్రయాణమై షోమ్రోను పట్టణమునకు పోయెను. మార్గమందు అతడు గొర్రె వెంట్రుకలు కత్తిరించి ఇంటికి వచ్చి యూదారాజైన అహజ్యా సహోదరులను ఎదుర్కొని, మీరు ఎవరని వారిని అడుగగా వారు, మేము అహజ్యా సహోదరులము, రాజకుమారులను రాణి కుమారులను దర్శించుటకు వెళ్ళుచున్నామని చెప్పిరి. వారిని సజీవులుగా పట్టుకొనుడని అతడు చెప్పగా వారు వారిని సజీవులుగా పట్టుకుని ఒకనినైనా విడువక గొర్రె వెంట్రుకలు కత్తిరించి ఇంటి గోతి దగ్గర నలువది ఇద్దరిని చంపిరి. అచ్చటి నుండి అతడు పోయిన తరువాత తనను ఎదుర్కొని వచ్చిన రేకాబు కుమారుడైన యెహోనాదాబును కనుగొని అతనిని కుశల ప్రశ్నలు అడిగి, నీ ఎడల నాకున్నట్లుగా నా ఎడల నీకున్నదా అని అతన్ని అడగగా యెహోనాదాబు ఉన్నదనెను. అలాగైతే నా చేతిలో చేయి వేయమని చెప్పగా అతడు ఇతని చేతిలో చేయి వేసెను. గనుక యెహూ తన రథం మీద అతనిని ఎక్కించుకుని, యెహోవాను గూర్చి నాకు కలిగిన ఆసక్తి చూచుటకై నాతో కూడా రమ్మనగా యెహూ రథం మీద వారు అతన్ని కూర్చుండబెట్టిరి. అతడు షోమ్రోనునకు వచ్చి షోమ్రోనులో అహాబునకు శేషించి ఉన్న వారిని అందరినీ చంపి ఏలీయాకు యెహోవా సెలవిచ్చిన మాట నెరవేర్చి అహాబును నిర్మూలము చేయు వరకు హతము చేయుట మానుకుండెను.
తర్వాత యెహూ జనులందరినీ సమకూర్చి వారికి ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను. అహాబు బయలుదేవతకు కొద్దిగానే పూజ చేసెను, యెహూ అను నేను అధికముగా పూజ చేయబోచున్నాను. కావున ఒకడైనను తప్పకుండా బయలు ప్రవక్తలందరినీ వాని భక్తులందరినీ వారి యాజకులందరినీ నా యొద్దకు పిలువనంపించుడి. నేను బయలునకు గొప్ప బలి అర్పింపబోచున్నాను గనక రానివాడెవడో వాడు బతకనీయనని చెప్పెను. అయితే బయలునకు మ్రొక్కు వారిని నాశనము చేయుటకే అతడు ఈ ప్రకారము కపటోపాయము చేసెను. మరియు యెహూ బయలునకు పండుగ నియమించబడినదని చాటించుడని ఆజ్ఞ ఇయ్యగా వారు అలాగు చాటించిరి. యెహూ ఇశ్రాయేలు దేశమంతటిలోనికి వర్తమానం పంపించగా బయలునకు మ్రొక్కువారందరూ వచ్చిరి. రానివాడు ఒకడునూ లేడు. వారు వచ్చి బయలుగుడిలో ప్రవేశింపగా ఎచ్చటను చోటు లేకుండా బయలుగుడి ఈ తట్టు నుండి ఆ తట్టు వరకు నిండిపోయెను. అప్పుడు అతడు వస్త్రశాల మీద ఉన్న అధికారిని పిలిచి బయలునకు మ్రొక్కువారికి అందరికీ వస్త్రములు బయటకు తెప్పించమని చెప్పగా వాడు తెప్పించెను. యెహూయును రేకాబు కుమారుడైన యెహోనాదాబును బయలుగుడిలో ప్రవేశింపగా యెహూ యెహోవా భక్తులలో ఒకరినైనను ఇచ్చట మీ యొద్ద నుండనీయక బయలునకు మ్రొక్కువారు మాత్రమే ఉండునట్లు జాగ్రత్త చేయుడని బయలునకు మ్రొక్కువారితో ఆజ్ఞ ఇచ్చెను. బలులను దహన బలులను అర్పించుటకై వారు లోపల ప్రవేశింపగా యెహోవా ఎనభై మందిని బయట కావలియుంచి, నేను నీ వశము చేసిన వారిలో ఒక్కడైనా తప్పించుకొని పోయిన యెడల వాని ప్రాణమునకు బదులుగా వాని పోనిచ్చిన వాని ప్రాణమును తీతుడని వారితో చెప్పి ఉండెను. దహన బలులను అర్పించుట సమాప్తి కాగా యెహూ మీరు లోపల చొచ్చి ఒక్కడైనను బయటికి రాకుండా వారిని చంపుడని తన కావలి వారితోనూ అధిపతులతోనూ చెప్పగా వారు అందరినీ హతము చేసిరి. పిమ్మట కావలి వారును అధిపతులను వారిని బయట వేసి బయలుగుడి ఉన్న పట్టణమునకు పోయి బయలుగుడిలోని నిలువు విగ్రహములను బయటకు తీసుకుని వచ్చి వాటిని కాల్చివేసిరి. మరియు బయలు ప్రతిమను గుడిని క్రింద పడగొట్టి దాని పెంట ఇల్లుగా చేసిరి. నేటి వరకు అది అలాగే ఉన్నది. ఈ ప్రకారము యెహూ బయలుదేవతను ఇశ్రాయేలు వారి మధ్య నుండకుండా నాశనము చేసెను. అయితే ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు నెబాతు కుమారుడైన యెరోబాము కారకుడైనట్లు యెహూ కూడా అంతకు కారకుడై బేతేలు దాను అను స్థలములందున్న బంగారు దూడలను అనుసరించుట మానలేదు. కావున యెహోవా యెహూతో ఇలాగు సెలవిచ్చెను, నీవు నా హృదయాలోచన ఇంతటి చొప్పున అహాబు కుటుంబీకులకు చేసి నా దృష్టికి న్యాయమైన దాన్ని జరిగించి బాగుగా నెరవేర్చితివి గనుక నీ కుమారులు నాలుగవ తరము వరకు ఇశ్రాయేలు రాజ్య సింహాసనం మీద ఆసీనులగుదురు. అయితే ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైన యెరోబాము చేసిన పాపములను యెహూ ఏమాత్రమును విసర్జించిన వాడై ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయంతో అనుసరించుటకు శ్రద్ధాభక్తులు లేనివాడాయెను. ఆ దినములలో యెహోవా ఇశ్రాయేలు వారిని తగ్గి తగ్గించనారంభించెను. హజాయేలు ఇశ్రాయేలు సరిహద్దుల్లో ఉన్న యొర్దాను తూర్పు దిక్కున గాదీయులకును రూబేనీయులకును చేరికైన గిలాదు దేశమంతటిలోను అర్నోను నది దగ్గరనున్న అరోయేరు మొదలుకొని మనష్షీయుల దేశములోను అనగా గిలాదులోను బాషానులోను వారిని ఓడించెను. యెహూ చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దాని అంతటిని గూర్చి అతని పరాక్రమమును గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. అంతట యెహూ తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో సమాధి చేయబడెను. అతని కుమారుడైన యెహోయాహాజు అతనికి మారుగా రాజాయెను. షోమ్రోనులో యెహూ ఇశ్రాయేలును ఏలిన కాలము ఇరవై ఎనిమిది ఏండ్లు. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక.
ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా ఈ దినమంతా మీ కృపను మాకు తోడుగా ఉంచండి. మా ప్రతి అపరాధమును, పాపమును నీ పరిశుద్ధ రక్తంతో కడిగి శుద్ధీకరించండి. నీ చిత్తంలో మమ్మల్ని బలపరచండి. నీ చిత్తానుసారంగా జీవించటకు నీ కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీ ఆత్మను మాపై కుమ్మరించండి. ప్రార్థనాత్మ, విజ్ఞాపనాత్మ మాపై ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఇంకా భయంకరమైన వేసవి వల్ల ఎవరు అనారోగ్య పాలవకుండా మీ కృపను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చంటి బిడ్డలు మొదలుకుని వృద్ధుల వరకు అందరికీ నీ కృప కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. అయ్యా మా కుటుంబాలను, మా పట్టణాలు, మా ప్రాంతాలు, మా ఇరుగు పొరుగు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అందరికీ నీ కృప కలుగునుగాక. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి అనుభవమును దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మను అయ్యా తండ్రి నాయన ప్రతి క్రైస్తవుడి మీద మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల దయచేయండి. శారీరక బలహీనతలతో, మానసిక బలహీనతలతో కృంగి ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎవరి బాధ ఏదైనప్పటికీ ప్రభా అయ్యా తండ్రి నీ మీద ఆనుకుని ప్రభా, నీ మీద భారం వేసి, నీ మీద విశ్వాసం ఉంచి ప్రభా అయ్యా తండ్రి నాయన మేము విడిపించబడే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో మా భారతదేశాన్ని ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశ ప్రజలకు నీ కృప కలుగును గాక. భారతదేశంలో ఒక ఉజ్జీవం రగులుకొనును గాక. అయ్యా తండ్రి నీకే వందనాలు. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా, ఎవరు నరకముకి పాలు కాకుండా ప్రభా నీ గొప్ప ఉజ్జీవాన్ని మీరు రగిలించండి. ప్రజల మనోనేత్రాలు మీరు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగునుగాక. సర్వ మానవాళికి గొప్ప రక్షణ కలుగునుగాక. ఇంకా సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు పట్టబడినట్లు సువార్తికులను లేపండి అయ్యా, ప్రవక్తలను లేపండి ప్రభా, పరిశుద్ధులను లేపండి నాయన, ప్రార్థనా వీరులను లేపండి ప్రభా. అయ్యా నీ కృపను విస్తరింపచేయండి. దైవజనులందరినీ మీరు బలపరచండి. ధైర్యంతో వాక్యమును బోధించు అభిషేకం వరకు దయచేయండి. అను వాక్యమును బోధించడానికి అనుకూల సమయాలు మీరు అనుగ్రహించండి ప్రభా. అయ్యా వారి రాకపోకలని కాపుదల, భద్రత ఉంచండి. వారి అవసరతలన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చండి. వారి కుటుంబాలకు నాయన అన్ని నీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా, పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి ఎందంతటా ఆ చిత్తము జరిగించని మా వ్యక్తిగత జీవితాల్లో, మా కుటుంబాల్లో మేము చేసే ప్రతి పనిలో నీ చిత్తము జరిగించమని ప్రార్థిస్తూ ప్రభా అయ్యా దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించండి. ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.